సుప్రీంకోర్టు మెట్లెక్కిన వీధి కుక్కల బెడద గ్రామాల్లో ఎప్పుడు తగ్గుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. tenali మండల పరిషత్ సమావేశంలోనూ ఇదొక ప్రధాన సమస్యగా చర్చకు వచ్చింది. గ్రామాల్లో విచ్చలవిడిగా సంచరిస్తున్న వీధి కుక్కలను కట్టడి చేయాలని మండలంలోని పలు గ్రామాలకు చెందిన ప్రజాప్రతినిధులు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం వ్యాక్సినేషన్ చేసి వాటి అభివృద్ధిని ఆపాలని సూచించారు. tenali మండల పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం గురువారం జరిగింది. ఎంపీపీ ధర్మరాజుల చెన్నకేశవులు అధ్యక్షత వహించారు. కటెవరం, గుడివాడ, పెదరావూరు, సంగం జాగర్లమూడి గ్రామాలకు చెందిన ఎంపీటీసీలు తమ గ్రామాల్లో బోర్లు, మంచినీటి పంపులు ఏర్పాటు చేయాలని అడుగుతున్న అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని విమర్శించారు. వర్క్ ఆర్డరు అప్రూవ్ అయి రాగానే చేస్తామని ఆర్డబ్ల్యూఎస్ఏఈ అనూష చెప్పారు. గుడివాడలో డ్రైనేజీ నిర్మాణంపై మాజీ ఎంపీపీ చెన్నుబోయిన శ్రీనివాసరావు అడిగిన సమస్యపై నిధుల లభ్యత ప్రకారం చేపడతామని ఎంపీపీ చెన్నకేశవులు, ఎంపీడీఓ దీప్తి బదులిచ్చారు. కొలకలూరు గ్రామంలో మ్యాజిక్ డ్రైన్లు ఫెయిల్ అయ్యాయని, నీరు నిలిచిపోయి మురుగు కంపుతో జనం అవస్థలు పడుతున్నారని ఆ గ్రామ ఎంపీటీసీ కాలిశెట్టి ఫణికుమార్ సమావేశంలో అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై ఎంపీడీఓ అత్తోట దీప్తి సమాధానమిస్తూ మ్యాజిక్ డ్రైన్లు ఫెయిల్ కాలేదన్నారు. బీసీ కాలనీలో తాత్కాలికంగా ఏర్పడిన సమస్యను నివారించామని, గ్రామం మొత్తము మ్యాజిక్ డ్రైన్లను తీసుకురాబోతున్నట్లు స్పష్టం చేశారు. తన స్వగ్రామము సోమసుందరపాలెంలో జరిగిన గంగానమ్మ జాతరకు శానిటేషన్ను లోపభూయిష్టంగా చేయించిన పంచాయతీ కార్యదర్శిపై ఎంపీపీ ధర్మరాజుల చెన్నకేశవులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. తగిన చర్యలు తీసుకోవాలంటే ఎంపీడీఓకు సిఫార్సు చేశారు. నందివెలుగు హాఫ్పేట వరకు ఆర్అండ్బి రోడ్డు గుంతలమయంగా తయారైందని, మరమ్మతులు ఎప్పుడు చేస్తారని కాలిశెట్టి ఫణికుమార్ ప్రశ్నించారు. అదే రోడ్లో కొలకలూరు ఆక్రమణలను తొలగించాలని డిమాండ్ చేశారు. కటవరం, కోపల్లె, కాజీపేట గ్రామాల్లో కొత్తగా విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయాలని ఆయా గ్రామాల సర్పంచులు కోరారు. మండల విద్యాధికారి డాక్టర్ మేకల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షలకు తగిన ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. Deputy MPDO YVD Prasad, MEO 2 V Jayanthibabu, విద్యుత్ AE Sudheer, CDPO Vijayagauri, drainage AE Satyanarayana, కార్యాలయ సూపరింటెండెంట్ ఆచంటి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఈరోజు సర్వ సమావేశంలో గత మీటింగ్లో ఇచ్చిన ఫండ్స్ చేయలేని ఫండ్స్ని మళ్ళీ వేరే ఊర్లకి ఇస్తున్నాం, గ్రాంట్ ఇస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామాల్లో గ్రామ పంచాయతీలో కుక్కల బెడద గురించి, అదేవిధంగా మన ఈ tenali మున్సిపాలిటీకి నీరు, మంచినీరు ఇచ్చే కాలువలోకి డ్రైన్లు పెట్టి చేస్తున్నది చెప్పాం. మా ఊరు సెక్రటరీ, సంవత్సరం సెక్రటరీ గారు తీసేయమని. అదేవిధంగా మళ్ళా ఈ కుక్కల బెడద ఒకరి మీద ఒకరు చెప్పుకున్నారు. అదే సర్జన్ అని లేరని పంచాయతీ, అట్లాగే మున్సిపాలిటీ చేయాలని ఒకరి మీద ఒకరు అనుకుంటారు. అది త్వరగా దాన్ని ఆఫీసర్ల దృష్టికి త్వరగా దాన్ని సాల్వ్ చేయాలని, మరియు ఈ వర్క్లన్నీ త్వరగా మళ్ళీ గ్రామాల్లో డ్రైన్లు కానీ వాటర్ లైన్ కానీ పంపులు కానీ.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి సోమసుందరపాలెంలో 3 పోల్స్ వేశాము. దానికి లైన్స్ లాగాలని చెప్పేసి అక్కడ ఎంపీటీసీ గారు అడగడం జరిగింది. అది మన ఏఈ ఎలక్ట్రికల్ గారికి చెప్పడం జరిగింది. వారు ఈ వారంలో అది కంప్లీట్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా డ్రైనేజీకి సంబంధించి గుడివాడలో అంబేద్కర్ సెంటర్ నుంచి జగనన్న కాలనీ వరకు డ్రైనేజ్ క్లియరెన్స్ కావాలని చెప్పి గుడివాడ ఎంపీటీసీ గారు అడగడం జరిగింది. డ్రైనేజ్ ఏఈ గారు దాన్ని పరిశీలిస్తామని చెప్పారు. నేను కూడా దాన్ని చూస్తాను, ఎందుకంటే అది నాన్ నోటిఫైడ్ ఇది డ్రైనేజ్గా ఉందంట. సో నాన్ నోటిఫైడ్ అయితే డ్రైనేజ్ వాళ్ళు చేయడానికి లేదు అని చెప్పారు. సో దాన్ని ఏ విధంగా క్లియర్ చేయాలనేది నేను ఫిజికల్గా వెళ్ళి వెరిఫై చేసి పంచాయతీ ఫండ్ నుంచా లేకపోతే ఎన్ఆర్జీఎస్లో ఏమైనా అవకాశం ఉందా అనేది చూడడం జరుగుతుంది. తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి మాక్ అసెంబ్లీ ఇంతకుముందు నిర్వహించడం జరిగింది కాన్స్టిట్యున్సీ లెవెల్లో. K Anusha 10th class student Attota high school నుంచి మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. వారికి సచివాలయం ఏపీ సచివాలయంలో ఒక 2 డేస్ మాక్ అసెంబ్లీకి సంబంధించి వాళ్ళ చేత కండక్ట్ చేయించి పిల్లల చేత ఒక మాక్ అసెంబ్లీని రిహార్సల్స్ కండక్ట్ చేస్తారు అని చెప్పేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి చెప్పడం జరిగింది. ఐసీడీఎస్కి సంబంధించి ఐసీడీఎస్ బిల్డింగ్ కాలువ కట్ట మీద ఉంటుంది. అక్కడ అంతా ఎస్టీస్ అంతా వచ్చి ఆ బిల్డింగ్ ప్రెమిసెస్లో కూర్చోవడం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాళ్ళకి కాంపౌండ్ వాళ్ళు కావాలి అని చెప్పేసి ఐసీడీఎస్ పిఓ గారు అడగడం జరిగింది, సిడిపిఓ గారు అడగడం జరిగింది. అది పరిశీలించి నిధుల లభ్యతను బట్టి అది మేము ప్రతిపాదించడం జరుగుతుంది. అండ్ కుక్కల సమస్య గురించి కొలకలూరులో ఎంపీటీసీ గారు అడగడం జరిగింది. కుక్కల సమస్య ప్రతి విలేజ్లో ఉంది. సెక్రటరీస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది త్వరలో పరిష్కరించడం జరుగుతూ ఉంది. అండ్.